ఎందుకంటే మాకు బలమును ధరింపచేసిన దేవుడవు, మాకు ఘనతనిచ్చిన దేవుడవు, గొప్పతనమునిచ్చిన దేవుడవు, ఐశ్వర్యమునిచ్చిన దేవుడవు, మా రాజువై మమ్ములను ఏలుచున్న మహారాజువు కనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ ప్రభావము గొప్పది. నీ యొక్క ప్రభావమును బట్టి నీ నామమును మేము కొనియాడుచున్నాము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ప్రభువైన క్రీస్తు వారిని ఆరాధించాలి. మా పితరుములు మా పితరులైనటువంటి వారి వలె మేమును నీ సన్నిధిని అతిథులముగా ఉన్నాము, పరదేశులముగా ఉన్నాము. మా భూనివాస కాలము నీడయంత అస్థిరముగానున్నది. ఈ భూలోకములో మేము కొంతకాలమే ఉంటాము. స్థిరముగా.